ఇప్పుడే అందిన వార్త, Airtel, jio, BSNL, Vi వాడుతున్న వారందరికీ గుడ్ న్యూస్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అన్ని కూడా అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి మనం. ఈ మధ్యకాలంలో అన్ని రకాల మొబైల్ నెట్వర్క్లకు తమ టారిఫ్ ప్లాన్లు భారీగా పెంచుతున్నాయి. దీంతో కస్టమర్లు జేబుకు పెద్ద ఎత్తున భారం అయితే పెరుగుతుందన్నమాట. రేట్లు పెరగడంతో ఒకప్పుడు కేవలం 10 రూపాయలు రీఛార్జ్ చేస్తే చాలు, కనీసం నెల రోజుల పాటు ఫోన్ వాడేవారు. కానీ ఇప్పుడు పరిస్థితులు మాత్రం మారిపోయాయి. అన్లిమిటెడ్ ప్లాన్తో పాటు డేటా ప్లాన్ కూడా వచ్చినప్పటి నుంచి రీఛార్జ్ల స్వరూపమే మారిపోయింది. మొదట్లో 500 రూపాయలు రీఛార్జ్ చేస్తే కనీసం 3 నెలల పాటు అన్లిమిటెడ్ టాక్ టైం డేటా వచ్చేది. కానీ ఇప్పుడు రాను రాను ఈ పరిస్థితి కాస్త దిగజారింది. ప్రస్తుతం మినిమం 700 రూపాయల నుంచి 800 రూపాయల వరకు రీఛార్జ్ చేస్తే తప్ప 3 నెలల పాటు అందుబాటులో లేవు. jio, Airtel, వొడాఫోన్, BSNL ఇలా దాదాపు అన్ని నెట్వర్క్లు అదే పరిస్థితి. ఈ నేపథ్యంలో ఆయా మొబైల్ నెట్వర్క్ కంపెనీలకు అందిస్తున్న మినిమం వ్యాలిడిటీ రీఛార్జ్ ప్లాన్ గురించి తెలుసుకుందాం అనమాట. 2025లో Reliance Jio minimum validity recharge plan అనేది రీఛార్జ్ ధర 189 రూపాయలు, వ్యాలిడిటీ వచ్చేసి మనకి 28 రోజుల వరకు ఉంటుంది. అన్లిమిటెడ్ వాయిస్ కాల్, ఇక రోజుకు 300 SMS, 2 GB data. ఇక అదేవిధంగా Airtel వ్యాలిడిటీ ప్లాను 199 రూపాయలు, 28 రోజుల వ్యాలిడిటీ ఉంటుంది. అన్లిమిటెడ్ వాయిస్ కాల్, రోజుకు 100 ఎస్ఎంఎస్లు, 2 GB data వస్తుంది. ఇక వొడాఫోన్ సంబంధించి చూసుకున్నట్లయితే 99 రూపాయలు, ఈ వ్యాలిడిటీ 15 రోజులు, 200 ఎంబీ వస్తుంది డేటా, 99 లిమిటెడ్ టాక్ టైం అయితే ఉంటుంది. BSNL సంబంధించి చూసుకున్నట్లయితే మినిమంగా 59 రూపాయలు రీఛార్జ్ చేసుకుంటే వ్యాలిడిటీ 7 రోజుల వరకు ఉంటుంది. అన్లిమిటెడ్ వాయిస్ కాల్, అదేవిధంగా ధర వచ్చేసి 99 రూపాయలు, వ్యాలిడిటీ 17 రోజులు, ఇక అన్లిమిటెడ్ వాయిస్ కాలింగ్ అయితే ఉంటుందన్నమాట.